7 Times News ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మ్యాగజైన్ స్టోరీ కాకినాడ నగరపాలక ఎన్నికలు త్వరలో రాబోతున్నట్టు, సెప్టెంబర్లోనూ ఎప్పుడో ఎలక్షన్ ప్రభుత్వం నిర్వహిస్తున్నట్టు మాకు కొంతమంది పెద్దల ద్వారా వచ్చిన సమాచారంలో భాగంగా 7 Times News enquiry చేసే పనిలో ఉండి అసలు అన్ని వార్డులోంచి ఇప్పుడు జనసేన కూటమి అదేవిధంగా టీడీపీ ఇద్దరికి టికెట్లు సాగ్రిగేట్ చేసుకోవాలి కాబట్టి ఎలా ఉందో మూమెంట్, నాయకత్వ లక్షణం ఎలా ఉన్నాయో మూమెంట్ అని స్టార్ట్ చేసే ప్రోగ్రామ్ 7 Times పెట్టగా 31వ వార్డు నుంచి మేము ఎందుకు స్టార్ట్ చేస్తున్నాం అంటే 7 Times News 31వ వార్డులోనే ఉంది. 7 Times News MD అయిన నేను 31వ వార్డులో ఓటర్ని. సో అందుకే 31 నుండి స్టార్ట్ చేస్తున్నాం. ఇలా స్టార్ట్ చేస్తుండగా 31వ వార్డులో నాయకుడు కొరవయ్యాడు, 31వ వార్డులో నాయకుడు కనిపించట్లేదు అనే వాదన బయట వినిపిస్తుంటే 7 Times లోతుగా దర్యాప్తు చేయగా ఒక 31వ వార్డు కాదు, కొన్ని కొన్ని వార్డుల్లో నాయకత్వ లక్షణాలు తక్కువగా ఉన్నాయి, కొన్ని కొన్ని వార్డుల్లో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉన్నాయి అని మాకు డిఫరెన్షియేషన్ రాగానే సరే ఆఫీస్ ఎలాగా 31వ వార్డులో ఉంది కదా అని చెప్పి మొదలుపెట్టాం. ఖచ్చితంగా 31వ వార్డులోంచి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా ఇక్కడ నాయకత్వ లోపమైతే కనబరుస్తుందని స్పష్టంగా ప్రజల నుంచి వస్తున్న ఆరోపణ కోసం ఎంక్వైరీ చేస్తే అది నిజమైంది. అది ఏంటయ్యా అంటే ఈసారి టికెట్ సిట్టింగ్కి ఇచ్చినా లేకపోతే ఇంకెవరికి ఇచ్చినా అక్కడ గతంలో ఉన్నటువంటి నాయకత్వాలు, నాయకులు అని చెప్పకూడదు కానీ గతంలో ఉన్నటువంటి వ్యక్తుల వల్ల ఖచ్చితంగా పార్టీకి మైనస్ వచ్చే తరుణం అయితే ఏర్పడని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడండి. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు అక్కడ వల్లే కాదు, ఆ చుట్టుపక్కల ఉన్న క్వార్టర్ మొత్తం వల్ల జగన్ ఓడిపోయాడని చెప్పి ఎన్నో 11 సీట్లు కానీ అంకితమని చెప్పి మనకు అర్థమవుతుంది. అదేవిధంగా కేవలం 7 Times News అనేది 31వ వార్డులో ఉంది కాబట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసాం. ఈ లోపు మేము ఎంక్వైరీ చేసాం. పక్కన టీడీపీ కొన్ని వార్డులు ఎంక్వైరీ చేయగా చాలా టీడీపీ చాలా బలంగా ఉన్నట్టు, కూటమి నాయకుల్లో జనసేన కొంత చోట బలంగా ఉన్నట్టు, ఇవన్నీ మాకు ఉన్నటువంటి విశ్వసనీయమైన సమాచారం. కానీ ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే అసలు ఏం జరిగింది అంటే ఒక వార్డులో ఒక్కరు మనం టార్గెట్ చేయలేం, ఒక్కడే మనం చెప్పలేం, ఒక్కడే మనం మాట్లాడలేం. ఎందుకంటే అందులో క్లస్టర్స్ ఉంటారు, ఇన్ఛార్జీలు ఉంటారు, వార్డు మెంబర్లు ఉంటారు, ఇంతమంది ఉంటారు. ఇంతమందిలో ఒక్కరు మిస్టేక్ చేసినా వాళ్ళందరికీ చుట్టుకుంటుంది. అందులో భాగంగా మీరు లోతుగా దర్యాప్తు చేయగా ఎవరో ఒక వ్యక్తి, నాయకులను కూడా అని చెప్పలేం, ఎవరో ఒక వ్యక్తి తన సొంత కుటుంబీకుల దగ్గరే ఉద్యోగం వేయించడానికి అంటే 2017 2015 నెగ్గిన తర్వాత ఏదైతే ఉద్యోగాలు వచ్చినాయో ఆ ఉద్యోగాలు వేయించడానికి సొంత కుటుంబీకుల దగ్గరే డబ్బులు తీసుకున్నట్టు ఒక ఆరోపణ పైన ఎంక్వైరీ జరుగుతుంది ఆల్రెడీ. సో అదా ఇటు 31వ వార్డు నాయకత్వం లేకపోవడం గల కారణం ఒకటి. రెండు, ఏదైనా వార్డులో నాయకుడు కానీ లేదా కార్పొరేటర్ కానీ లేదా ఇతరితర వ్యక్తుల్ని చాలా గౌరవిస్తారు, ఆ యొక్క అట్మాస్ఫియరు, ఆయన చేసే మంచి పనులు. కానీ ఈ 31వ వార్డులో తరచుగా నాయకులు అన్న వ్యక్తిని టార్గెట్ చేసి ఆ ఫ్లెక్సీని చింపడం మొదలు పెడుతున్నారంటే, అంటే ఇక్కడ ఇంటర్నల్గా పబ్లిక్లో నెగిటివ్ స్టార్ట్ అయిందని చాలా స్పష్టంగా అర్థమవుతున్న ఒక ఆరోపణతో కూడుకున్నటువంటి వచ్చిన ఆర్టికలే ఈ ఆర్టికల్. సో నాయకుడు స్ట్రాంగ్ అయితే ఎందుకు ఫ్లెక్సీలు చింపుతారు? నాయకుడు మంచిగా ఉంటే ఎందుకు తిట్టుకుంటారు? నాయకుడు మంచోడైతే ఎందుకు లక్ష లక్షలు దండుకుంటారు? సో ఎవరు ఫ్లెక్సీ చిరిగింది, ఎవరేం జరిగింది అనేది 7 10 మినిట్స్ ఇంకా ఒక కన్ఫర్మేషన్ రాలేదు. కన్ఫర్మేషన్ ఖచ్చితంగా మేము చూపించే ప్రయత్నం చేస్తాం. సరే, ఈ మధ్యన కొంత పెద్ద మనుషులు ఏమంటారంటే, బేసికల్గా యథార్థవాది లోక విరోధి మనం గతంలో మాట్లాడుకున్నాం, దానికి కన్క్లూజన్ ఇప్పుడు ఇవ్వాలి నేను. ఇప్పుడు 7 Times News దందాలకు పాల్పడుతుందని, ఈ మధ్యన కొత్తగా మేక మాంసం దండుకుంటుందని, మరణాలు దండుకుంటుందని కొంతమంది ఆరోపించారు. తప్పే ఉంది, నోరిచ్చారు భగవంతుడు, ఏమైనా ఆరోపిస్తారు, దానికి ఆధారాలు ఉండాలి. సో ఎప్పుడు చూసినా 2015లో నెగ్గిన తర్వాత కొంతమంది నాయకులు, వాళ్ళ నాయకులు కూడా చెప్పకూడదు, వ్యక్తులు ఎప్పుడు చూసినా ఎక్కడున్నావు అంటే ఛాంబర్లో ఉన్నా, ఏం చేస్తున్నావు అంటే ఏమీ లేదు, పోనీ వార్డు అభివృద్ధి అయిందంటే ఏమీ లేదు, పోనీ రోడ్లు వేయించామంటే అది లేదు, అసలు ఏం చేసినందుకు ఆ నాయకుని ఎన్నుకోవాలి అని చెప్పి కొంతమంది బాధపడుతుంటే అందుకు చింపేసామనుకున్నాం మేము. సో ఒక చోట కాదు, ఎక్కడైనా సరే అదే మైనస్ జరుగుతుంది. అందుకే 7 Time News ఈ కార్యక్రమం చేసినప్పుడు పక్కన ఈ ఎక్కడ మన తెలుగుదేశం పక్క వార్డు ఎవరో ఒక వ్యక్తి పెద్ద, ఆయన పేరు పెద్ద అని పిలుస్తున్నారు, ఆయన కెమెరా వర్క్ చేసుకుంటారు, మంచి పేరు ఉంది. ఆ పక్కనే బలరాం మంచి పేరు ఉంది. ఇలాగా కొన్ని కొన్ని చోట్ల చాలా మంచి పేర్లు అయితే, అంటే 7 Time News దగ్గరలో ఉన్నటువంటి వార్డులు ఇవన్నీ. అంటే బేసిక్గా కొంతమంది ఏమనుకుంటారంటే ఈ వార్డులు ఎందుకు ఎత్తారు అనుకుంటే 31 ఒక పక్కన ఉన్నది, 29, 24, 28 ఉన్నాయి కదా వార్డులు, ఆ వార్డులో ఉన్న నాయకులకి మంచి పేరు ఉంది, వాళ్ళు బాగా చేసుకుంటున్నారని చెప్పి సమాచారం. బట్ 37 వార్డులు నాయకులు ఉండలేదని మాత్రం డౌట్ అయితే స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు 31వ వార్డు నుంచి అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది అని లోతుగా దర్యాప్తు చేయగా 7 Times దొరికిన పాయింట్స్ ఏంటంటే, ఎవరికి ఉపయోగపడలేదని, ఎవరన్నా కావచ్చు, క్లస్టర్లు కావచ్చు, ఇన్ఛార్జీలు కావచ్చు, నాయకులు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, పని చేయలేదని. అదేవిధంగా తన సొంత కుటుంబం దగ్గరే, ఎవరో మాకు తెలదు, సొంత కుటుంబం దగ్గరే డబ్బులు తీసుకొని మరి ఉద్యోగాలు వేయించినట్టు, మరి ఈ మాత్రం దానికి ఆ నాయకులు అవుతారండి. అందుకే 7 Times ఇంత నుంచి కూడా నాయకుడు చెప్పట్లే, వ్యక్తి చెప్తుంది. ఇప్పుడు తన సొంత కుటుంబ సభ్యులకే డబ్బులు తీసుకుని వేసినప్పుడు దాని నాయకత్వం ఎలా అంటారు? అందుకని ఖచ్చితంగా 31వ వార్డు నుంచి నాయకత్వ లక్షణాలు అయితే లేదు, నాయకుడు లేడు అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కొంతమంది వ్యక్తులు వాళ్ళని చూసుకొని వీళ్ళు చూసుకొని మేకపోతు గాంభీర్యం అంటే కబుర్లు చెప్తుంటారు అని అది కూడా విన్నాను. అసలు అదేంట్రా బాబు అని అది కూడా దర్యాప్తు చేసాం. ఏదైనప్పటికీ ఎవడో బలం చూసుకొని చేపలు వేపుకోవడానికో, భోజనాలకు వెళ్ళి తినడానికో, లేకపోతే వాటి అభివృద్ధి కోసం మాట్లాడకుండా భోజనాలు బాగున్నాయి, అక్కడ మందు బాగుంది, మాకు ఈడింత పార్టీ ఇచ్చాడు అని చెప్పే నాయకులు ఎక్కువైపోయి చెప్పి ఆ 31వ వార్డులో ప్రజలు బాధపడుతున్న టైంలో 7 టైమ్ న్యూస్కి చేరింది. సరే, మరి ఆ నాయకుడు ఎవరు, ఆ కథ ఏంటి, ఖచ్చితంగా త్వరలో బయట పెడతాం. మరి ఎందుకంటే ప్రజా సంక్షేమం కోసం, ప్రజా శ్రేయస్సు కోసం ఛానల్ పెట్టాం కాబట్టి మేము ఖచ్చితంగా పోరాడే ప్రయత్నం చేస్తాం. కొంతమంది పెద్ద మనుషులు చాలా క్లియర్గా చెప్తున్నాను, ఒక పేదరాలి ఇల్లు కోసం పోరాడిన సత్తా 7 టైమ్ న్యూస్కి ఉంది. అక్కడ చేపలు వేపుకోవడానికో జీడిపప్పుల కోసమో 7 టైమ్స్ వెళ్ళలేదు. ఒక రోడ్డు మీద ఇల్లు కబ్జా చేస్తే ఆ కబ్జా కోసం 7 టైమ్స్ పోరాడింది. చేపలు ఏపుడు కోసమో జీడిపప్పుల కోసమో 7 టైమ్స్ వెళ్ళలేదు. ఒక వైన్ షాప్ విషయంలో అప్పటి రోజుల్లో తన వంతు కృషిగా 7 టైమ్స్ పోరాడి నిలబెట్టింది. 7 టైమ్స్ యొక్క తార్కాణం అది అయ్యింది. జీడిపప్పుల కోసమో పిస్ ఫ్రైల కోసమో రొయ్య ఏపుడు కోసమో 7 టైమ్స్ వెళ్ళలేదు. సో అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రజలందరికీ విన్నవిస్తుంది ఏంటంటే 7 Times News అనేది ప్రతి క్షణం ప్రజాక్షేమం. ఎస్, 7 Time News సేవ చేయలేదని ప్రూవ్ చేస్తే ఆ నిమిషమే అన్న వాళ్ళకి క్షమాపణ చెప్పి మేము ఛానల్ మూసేస్తాం. ఖచ్చితంగా ఇది ఛాలెంజ్. ఎందుకు ఛాలెంజ్ చేస్తున్నాం అంటే ప్రజా సంక్షేమం కోసం మేము పోరాడుతున్నాం, ప్రజల కోసం మేము ఉంటున్నాం. దయచేసి ప్రజాకి ఏ ఇబ్బంది వచ్చినా 7 Times ఆశ్రయిస్తే మా వంతు ప్రయత్నంగా మేము కృషి చేస్తామని మరొకసారి విన్నవించుకున్నాం. ఖచ్చితంగా 31వ వార్డులో నాయకుడు లేరు అని మాత్రం ఖచ్చితంగా అర్థమైంది. మరి ఎవరు వస్తారు? ఒక ఎస్సీ నాయకుడు వస్తారా, ఒక బీసీ నాయకుడు వస్తారా, లేకపోతే ఇంకెవరన్నా వస్తారా? మరి వేచి చూడాల్సిన అవసరం ఉంది. Thank you so much.